ఈ ట్రైలర్ హాయ్ అండి.
హాయ్, బాగున్నారా?
హాయ్, చాలా బాగున్నాను. దేవుడి దయ వల్ల.
చాలా చాలా గ్లామర్ కనబడుతున్నారు మీరు.
Shivam Bhaje Shivam Bhaje యా అయితే యాక్చువల్గా ఈ ట్రైలర్ చూడంగానే ఎక్కడో ఒక టెర్రరిజం అవన్నీ అంటున్నారు, తర్వాత దాని నుంచి వేరే దానికి కనెక్ట్ చేశారు, ఫైనల్గా దేవుడి కనెక్ట్ చేశారు.
చెప్పండి.
అంటే ఇంత కంటెంట్ ఉన్నప్పుడు ఏంటంటే జనరల్గా వెబ్ సిరీస్ అనేది ఈ మధ్యలో పాపులర్ అవడానికి కూడా కారణం అదే. కథ ఎక్కువ ఉన్నప్పుడు, చెప్పాలనుకున్న కథ సిక్స్ అవర్స్ అయినప్పుడు వెబ్ సిరీస్ అనేది బెస్ట్ ఆప్షన్. మరి ఇన్ని లేయర్స్ అనేవి ఈ two and half hours or three hours ఫిలింలో చెప్పడం అనేది అది పైగా డైరెక్టర్ గారు కూడా ఫస్ట్ టైం అనుకుంటారు కదా, సో ఎలా డీల్ చేశారు దాన్ని, మీరు యాక్సెప్ట్ చేయడం రీజన్ ఏంటి దాన్ని అలా?
నిజంగా ఫస్ట్ ఈ కథ చెప్పినప్పుడు మీకు వచ్చిన డౌటే నాకు వచ్చింది. బట్ ఇప్పుడు మా రెడ్డి గారు, ప్రొడ్యూసర్ గారు, అంతా మున్నేత్రుడు మర్మమే అన్నారు కదా, అలా కుదిరిపోయినాయి డార్లింగ్. నిజంగా ఆ మాట. ఆ శివేంద్ర గారు డిఓపి, హనుమాన్ డిఓపి, మంగళవారం సినిమా డిఓపి అఫ్సర్ గారు, అంటే చోటా కే ప్రసాద్ గారు ఎడిటర్ గారు, వీళ్ళందరూ కలిసి మహేశ్వర్ రెడ్డి గారు టీమ్గా కూర్చొని ఆ కట్స్ ఎలా ఎక్కడెక్కడ ఏం ఎంత కావాలనేది చాలా ట్రిమ్స్ చేసుకుంటూ కథ ఎలా చెప్పాలనుకుంటున్నాం, మనం పాయింట్ రీచ్ అవుతుందా లేదనేది చాలా టైం తీసుకుని ఎడిటింగ్లో మట్టుకి చాలా ఆ ఎడిటింగ్ కట్లో ఇవన్నీ అయిపోయినాయి. బట్ ఈ రోజున ఈ ప్రోమో కట్ చేసింది రవి. రవి రాలేదు ఇక్కడికి. ఈవెన్ టీజర్ అప్పుడు చాలా మంచి పేరు వచ్చింది రవి. ఇది యాంకర్ రవి కాదులే, వేరే ప్రొమో ప్రొమో ఎడిటర్ అంటారు. రవి రాలేదు, నా బ్రదర్ లాగా. బట్ ఈ కట్ కూడా చాలా బాగా చేశాడు. మీకు మీరు అన్న లేయర్స్ డౌట్ నాకు వచ్చింది, బట్ సినిమా చూసినప్పుడు అన్నీ ఉండవు, అన్నీ సెట్ అయిపోతాయి.
యా మహేష్ మహేశ్వర్ రెడ్డి గారు ఇందాక అశ్విన్ గారే చెప్పారు యాక్చువల్గా, ఇంతకుముందు నా నాతో సినిమా చేయాలన్నప్పుడు నా మార్కెట్ చూస్తారు, నాకు ఇంతకుముందు ఫిల్మ్ ఎంత కలెక్ట్ చేసిందో చూస్తారు, ఇవన్నీ చూస్తారని చెప్పి. సో ఈ మార్కెట్ లెక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూస్తేనేమో ట్రైలర్ చాలా గ్రాండియర్గా ఉంది. సో మరి ఏమనుకుని ఖర్చు పెట్టారు? కథను నమ్మారా, అశ్విన్ గారిని నమ్మారా, డైరెక్టర్ గారిని నమ్మారా? మీరు ఇంత ఖర్చు పెట్టి చేయడానికి, ఇంత గ్రాండియర్గా రావడానికి ఏం నమ్మారు మీరు మెయిన్?
క- కథను, శివుణ్ణి, మా గురువు రాజకృష్ణను, ముగ్గురిని నమ్మి చేసిన.
మీరు ఇంత పెద్ద సినిమా తీశారు కానీ మాటలు మాత్రం
మనకేం లాభం లేదు,
ఆహా, తీయడానికి ఇంత పెద్ద సినిమా తీశారు కానీ ఏది అడిగినా కూడా రెండు మార్కుల ఆన్సరే రాస్తున్నారు మీరు. Just just fill in the blanks లాగా.
నాకు మాట్లాడేది రాదు అందుకే సహజంగా.
ఆది గారు, మీరు ఏ ముహూర్తాన్ని మొదలు పెట్టారో కానీ పిఠాపురం ఎమ్మెల్యే అనే పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అనే మాట అది పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు, అరే పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకాని బళ్ళు మీద రాసుకుని తిరగకండి మమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పేసి. సో మరి పిఠాపురం ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యారు, deputy C M of A P. So మీరు అన్నారు ఇందాక పవన్ కళ్యాణ్ గారు ఆనందంలో ఉన్నప్పుడు దూరం నుంచి చూడడం ఇష్టం అని, బట్ ఆయన ఏంటంటే ఆయన కోసం కష్టపడిన వాళ్ళ దగ్గర తీసుకోవడం ఆయనకి ఇష్టం.
అవును. అవును.
సో మరి ఎలక్షన్ అయిన తర్వాత కలవడం కానీ మాట్లాడడం కానీ జరిగిందా?
అంటే క్యాజువల్‌గా కలిసి మాట్లాడడం అవి జరిగాయి. అవి ఎప్పుడూ జరుగుతుంటాయి. ఎలక్షన్ ముందైనా, ఎలక్షన్ తర్వాత అయినా.
ఒకటి ఈ పొలిటికల్గా కూడా ఇన్వాల్వ్ అవ్వడానికి ఒకటే రీజన్ అండి. పవన్ కళ్యాణ్ గారు కూడా మన సినిమాకి సంబంధించిన వ్యక్తి, ఒక నిజాయితీ గల వ్యక్తి అలా రాజకీయాల్లోకి వెళ్ళి అంత కష్టపడుతున్నప్పుడు ఒక సినిమా వాడిగా మనం కూడా సపోర్ట్ చేయాలి కదా, ఆ ఉద్దేశం ఉంది. అంతేగాని మిగతా వేరే పొలిటికల్ పార్టీలు ఎక్కడ మనం ఎప్పుడు ఇన్వాల్వ్ అయింది కూడా లేదు. ఓన్లీ నాకు కళ్యాణ్ గారు అంటే ఫస్ట్ నుంచి ఇష్టం కాబట్టి ఆయన కోసం ఆయన కోసం చేసిన.
అయితే కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టం. బేసిక్గా ఇప్పుడు hyper aadi అంటే మాకు సినిమాలకు సంబంధించిన వ్యక్తి మాత్రమే ప్రస్తుతానికి.
అవును,
మరి రాబోయే కొన్ని నెలల్లో ఏమన్నా దేనికన్నా కార్పొరేషన్ చైర్మన్గా కానీ లేదంటే ఏమైనా నామినేటెడ్ పోస్టుల్లో కానీ చూసే అవకాశం ఏమైనా ఉందా?
అదే అదే అలాంటిదేం లేదండి. మనం మన సినిమా వర్క్ చేసుకుంటూ ఆ టైంకి ఏం లేదండి. ఇప్పుడు అందరికీ అదే చెప్తున్నాను, మీ అందరికీ కూడా ఓటు హక్కు ఉంది కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు ఒక ఒక టూ మంత్స్ వన్ మంత్ మనకు మనం మన రాష్ట్రం కోసం మన వంతు బాధ్యతగా మనం కూడా వెళ్ళి ఏదైనా చేయాలి కదా నచ్చిన నాయకుడి కోసం, అంతేనండి. మిగతా వర్క్ అంతా మాది, మా ప్రొఫెషన్ సినిమా కాబట్టి సినిమాల్లోనే టీవీల్లోనే ఇవే చేస్తుంటాం. అది ఆ టైంకి వెళ్ళి చేసే పని అంతే.
అదే సార్, ఇస్తే తీసుకోరా? ఇస్తే కనుక ఏదన్నా కార్పొరేషన్కి ఆది నేను ఇలా అనుకుంటున్నాను, దీనికి నువ్వైతే సూటబుల్ అనుకుంటే కనుక తీసుకుంటారా?
మిమ్మల్ని పిలిస్తే సీఎంగా చేస్తా ఉంటే తీసుకోరా మీరు?
ఖచ్చితంగా సార్, అదే నేను అడుగుతున్నది, అదే నేను అడుగుతుంది యాక్చువల్గా.
అది జనరల్గా అది జనరల్గా అది జరుగుతుంది.
అశ్విన్ అన్న, Ashwin అన్న,
Done Ash.
Hi brother, hi hi.
hi అన్న. సో ఇది సీక్వెల్స్ ఎక్కువ నడుస్తున్నాయి ఈ మధ్యలో. సో దీనికి ఏమన్నా సెకండ్ పార్ట్ ప్లాన్ చేశారా? ఎండింగ్ ఏమన్నా మాకు హుకప్ ఇస్తున్నారా?
అస్సలు అలాంటిది ఏమీ లేదబ్బా, సీక్వెల్స్ అలా ఏమీ లేదు. ఈ సినిమాకి అయితే మేము సీక్వెల్ అయితే అనుకోలేదు, అసలు ఏం లేదు. మీరు చూసి ఆ సినిమా బాగుంది ఎంత మీకు మేము నేను ఇందా నుంచి చెప్తున్న కాన్సెప్ట్ గురించి, ఆ కాన్సెప్ట్ మీకు ఏమనిపించిందో చెప్తే నాకు హ్యాపీ. పార్ట్ టూ అనేది అయితే ఇప్పుడైతే ఇప్పటివరకు అయితే లేదు, సీజన్ అలా ఏం లేదు.
And you are a good cricketer, so ఫ్యూచర్లో ఎవరిదన్నా క్రికెటర్ది బయోపిక్ చేయాలి అనుకుంటే?
అది మనం అది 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 మనం అనుకుంటే అది మనం అనుకుంటే కాదు. బట్ రీసెంట్గా రోహిత్ శర్మ గారు ఆయన పడి లేచిన విధానం చూస్తే నాకు అది చేయాలని అనుకున్నాను. బట్ అది మనం అనుకోకూడదు, డైరెక్టర్ కానీ స్క్రిప్ట్ కానీ ప్రొడ్యూసర్ కానీ రావాలి అది. బట్ రోహిత్ శర్మ గారు మన ఫిఫ్టీ ఓవర్స్ వరల్డ్ కప్లో మిస్ అయిన వరల్డ్ కప్ని మనకి ఇప్పుడు ట్వంటీ ఓవర్స్లో టీ ట్వంటీలో తీసుకురావడం అనేది ఆ కమ్బ్యాక్ నెక్స్ట్ అది నాకు బాగా ఇష్టం.
అశ్విన్ అశ్విన్ అన్న, హాయ్.
Hi hi,
hi అన్న, అడ్వా advance happy birthday.
thank you thank you thank you. మళ్ళీ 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 ఒకసారి చెప్పవా?
మేము
ఏంటన్నా
అడ్వా అడ్వాన్స్ హ్యాపీ
మళ్ళీ
చెప్పడం చెప్పడం ఇష్టం లేదా మీకు?
బర్త్డే.
మింగేస్తున్నారు దాన్ని.
తక్కువ అంటే ఇంకా వారం రోజులు టైం ఉంది కదా, తీసుకుంటారా లేదా అని.
మళ్ళీ ఒకసారి ఎందుకు తీసుకోను?
హిడుం హిడింబాలో యాక్షన్ ఒక హైప్ చూసాం.
ప్రేమనే ప్రేమ.
ఈ శివం భజేలో ఇంకా మీ యాక్షన్ విశ్వరూపం చూడొచ్చా? అండ్ Arbaaz Khan తోటి యాక్షన్ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయి ఎక్స్పీరియన్స్?
Arbaaz Khan గారు ఈ పాయింట్ చెప్పంగానే చాలా బాగా నచ్చి ఆయన వచ్చి ముందుకు వచ్చేసారు. It's like ఆయన పాన్ ఇండియన్ యాక్టర్, ఆయన సల్మాన్ ఖాన్ గారు బ్రదరు. నా సినిమా చేస్తారా లేదా అని అనుకున్నాను. బట్ అప్సర్ గారు మహేశ్వర్ రెడ్డి గారు వెళ్ళి తీసుకొచ్చి చెప్పారు, వెరీ ఇంపార్టెంట్ పోలీస్ రోల్ క్యా ప్లే చేస్తున్నారు, అంటే యాక్షన్ పార్ట్ అని కాదు, నేను చాలా రోజులైంది చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ సీన్స్ that నేను ఆది అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎప్పుడైనా బాధ ఏదైనా కొంచెం డిప్రెషన్లో ఉంటే నేను ఆది వీడియోసే చూస్తుంటాను, ఎప్పుడు అసలు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటా. అలాంటిది నేను ఆదితో కలిసి యాక్ట్ చేస్తున్నాను అనగానే తను అడగగానే తన బిజీ షెడ్యూల్లో ఈ పొలిటికల్ దాంట్లో ఉన్నా కూడా వెంటనే మా ఇద్దరుకున్న బ్రదర్హుడ్, అన్న అంటాడు నాకు తమ్ముడుగా నాకు చాలా ఇష్టం. మేము ఇద్దరం అనుకొని డైరెక్టర్ గారితో డిస్కస్ చేసి ఎంటర్టైన్మెంట్ పార్ట్ కావచ్చు, మిగతా కూడా చాలా ఉన్నాయి, not only action part చాలా ఉన్నాయి.
ఓకే ఆది గారు హాయ్ అండి.
అన్నా చెప్పండి.
అండ్ మీరు క్యాంపెయిన్కి వెళ్ళారు కదా, ఎలక్షన్ క్యాంపెయిన్లో కొన్ని పెద్ద అదే అదే దాని తర్వాత సినిమా గురించే సినిమా గురించే సినిమా గురించే సినిమా గురించే మీరు మిస్ అయిన సినిమాలు ఏమైనా ఉన్నాయా?
అన్నా అన్నా ఈ నాలుగు చైర్లు సినిమా ప్రెస్ మీట్ నాకు ఒక్కడికి పొలిటికల్ ప్రెస్ మీట్ సార్.
పెద్ద సినిమా ఏదైనా?
అన్న నే అంటే కొన్ని సినిమాలు మిస్ అయ్యాను, పేర్లు చెప్పడం ఎందుకులే కానీ ఒక రెండు మూడు సినిమాలు మంచి సినిమాలే మిస్ అయ్యాను ఒక టూ మంత్స్ నేను అటు వెళ్ళడం వల్ల. కానీ వచ్చిన తర్వాత మళ్ళీ అంటే మనం ఒక మంచి పని కోసం ఇంకొకటి మిస్ అయితే దానికంటే పెద్దవి ఇస్తానంటారు కదా, అలా వచ్చిన తర్వాత నాకు మళ్ళీ ఆ రేంజ్ సినిమాలు పడ్డాయి. ఇప్పుడు నేను రవితేజ గారు, శ్రీలీల గారు చేస్తున్న మూవీలో చేస్తున్నాను. అలాగే సందీప్ కిషన్ గారు, మన నక్కిన త్రినాథరావు గారు, ప్రసన్న కుమార్ బెజవాడ వాళ్ళ వాళ్ళ కాంబినేషన్లో వస్తున్న సినిమా చేస్తున్నాను. అలాగే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారి సినిమా, అలాగే ఈ సినిమాలో కూడా ఆల్మోస్ట్ ఫుల్ లెంగ్త్ చేశాను. మంచి కామెడీ రోల్స్ పడ్డాయి. ఖచ్చితంగా ఈ సినిమాల ద్వారా ఇంకా మంచి పేరు వస్తుందని అనుకుంటున్నాను. Thank you.
Director గారు hi sir. Sir India, Pakistan, China అని చెప్పి మూడు దేశాల మధ్యలో ఒక కథ రాసుకున్నారు కదా, ఈ కథకైనా ఇన్స్పిరేషన్ ఉందా లేదంటే ఫిక్షనల్? టోటలీ
ఇన్స్పిరేషన్ ఏం లేదండి. జనరల్లీ రోజు చూసేదే చూస్తే మనం తొందరగా స్వైప్ చేస్తాం. ఏదైనా వెరైటీ కంటెంట్ చూడ చూపించకపోతే మనకు ఇంట్రెస్ట్ ఉండదు. ఆ వెరైటీ సెర్చ్ చేస్తూ చేస్తూ జస్ట్ అలా పాయింట్ చెప్పకుండా అన్నీ కనెక్ట్ అవ్వాలి, రియలిస్టిక్గా అనిపించాలి. ఏదైనా సినిమా లిబర్టీ తీసుకున్నా అది కొంతవరకే యాక్సెప్ట్ చేస్తారు ఆడియన్స్, మరీ ఓవర్గా తీసుకుంటే యాక్సెప్ట్ చేయరు. సో ఆ ఆ కాన్స్పిరసీని తీసుకొని వీలైనంత దగ్గరగా, అంటే నిజానికి దగ్గరగా చెప్పి పెట్టడానికి ట్రై చేసాం అనమాట.
టోటలీ ఫిక్షనల్ లేదా రియల్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి
ని నిజం ఉంది అందులో, నిజం
ఇందులో ఉంది
కొన్ని?
ఉంది, నిజమే ఉంది.
నిజం, నిజం ఉంటుంది, నిజం లేకుండా ఎలాగా.
అంటే ఆ నిజం ఒకటి కొత్తగా ఉందన్నమాట.
అదే అదే అడుగుతున్నా.
అంటే మనకు తెలిసి అవునా ఇది ఇన్ని రోజులు ఎందుకు చూడలేదు మనం, ఎందుకు తెలి ఎందుకు మనం ఆలోచించలేదు అని ఆలోచింపజేసేలా ఉంటుంది ఆ నిజం.
ఓకే అలెక్స్,
దాంతోపాటు మా శివయ్య మర్మం ఉంటుంది.
అది ఎలాగ ఉంటుందిలే.